తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ప్రజల దైవ సమానుడు నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా రాయచోటి నియోజకవర్గంలో ఈ బ్లడ్ బ్యాంక్ దాదాపు 200 నుంచి 300 మంది మధ్యలో బ్లడ్ డొనేషన్ ఇచ్చేదానికి ఈరోజు ముందుకొచ్చారు. ప్రజల్లో చెరగని ముద్ర వేసుకొని ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం పోరాడిన వ్యక్తికి ఈరోజు ఘన నివాళి అర్పిస్తుంది. ఆంధ్రప్రదేశ్ తెలుగు వాళ్ళు బతుకున్నంతకాలం మర్చిపోలేని వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన మరొకసారి తలుచుకుంటూ తెలుగుదేశం ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఖచ్చితంగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.